Welcome to S25 news channel Mahabubabad. నేను మీ గాన్ల కిరణ్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం ఏమిటంటే, మహబూబాబాద్ జిల్లాలో నూతనంగా వచ్చినటువంటి మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కెకాన్ గారు, జిల్లా బాస్ అయినటువంటి ఎస్పీ గారు స్వయంగా తానే అక్రమార్కుల గుండెల్లో కాలు మోపుతున్నాడు. అసలు ఏం జరిగింది అనేది మనం వివరాల్లోకి వెళ్దాం. ఎన్నో సంవత్సరాలుగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్న కొంతమంది వ్యక్తులు కోట్ల కొద్దీ లాభాలు గడిస్తూ ప్రభుత్వాన్ని గండి కొడుతున్నారు. ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకున్న ఈ ఇసుక ట్రాక్టర్ల వల్ల కూడా చాలా ప్రాణాలు కూడా పోయాయి. ఎన్నో రకాలుగా కంప్లైంట్ చేసినా పోలీసు వారు ప్రయత్నం చేసినప్పటికీ చాలా వరకు అదుపు చేసినా కానీ మొత్తం పూర్తిగా నిర్మూలించలేకపోయారు. కానీ జిల్లా బాసే స్వయంగా ఫీల్డ్ మీదకి వెళ్ళి నర్సులపేట, మరిపెడ, చిన్నగూడూరు, కురివి, సీరోలు ఇలా ఇసుక ర్యాంపులు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి స్వయంగా తానే వెళ్ళి ఇసుక ర్యాంపుల దగ్గర ట్రెంచ్లు కొట్టించి ఇసుకను ఎవరైతే అక్రమ రవాణా చేస్తారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. ఇసుక రవాణా చేయడానికి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి ఇసుక రవాణా ఆపాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎవరైతే ఈ ఆదేశాలను అతిక్రమిస్తారో వారిని చట్టపరంగానే మారుస్తామని చెప్పి జిల్లా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇదివరకు ఇసుక ట్రాక్టర్ల మీద కేసులైన వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాము. అలాగే ఎవరైతే ఇప్పుడు ట్రాక్టర్ నడుపుతారో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్ కూడా పెడతామని చెప్పి స్వయంగా జిల్లా ఎస్పీ గారు చెప్పడం చాలా సంతోషకరం. ఇసుక రవాణా ఒకటే కాదు, ఇంకా చాలా మాఫియాలు మహబూబాబాద్లో రాజ్యం వెళ్తున్నాయి. వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలని మహబూబాబాద్ జిల్లా వాసులు కోరుతున్నారు. మాకున్న సమాచారం ప్రకారం నెక్స్ట్ దేని మీద అంటే బెల్ట్ షాపుల మీద, అధిక మద్యానికి ధరలకు విక్రయిస్తున్న బెల్ట్ షాపుల మీద తన పంజా చూపిస్తారని చెప్పి జిల్లా ప్రజలు అనుకుంటున్నారు. సినిమాలో మనం చూసినట్టు సింగం సూర్య సినిమా టైపులా ఈ జిల్లా ఎస్పీ గారు ఫీల్డ్ మీదకి వచ్చి ఒక్కొక్కరిని భరతం పట్టే అవకాశం ఉంది. అక్రమ సంపాదన, అక్రమాలు చేసే వ్యక్తులారా ఖబర్దార్, జిల్లా ఎస్పీ గారు స్వయంగా దిగుతున్నారు, చూసుకోండి. తప్పు చేస్తే శిక్ష తప్పదు అనే రీతిగా ఎస్పీ గారు ముందుకొస్తున్నారు. జిల్లా తరపున మరియు S25 news channel తరపున జిల్లా ఎస్పీ గారికి ధన్యవాదాలు. Thank you.